Welcome to Federal Andhra Pradesh. ఇప్పుడు శ్రీకాకుళానికి జీవనాడి అయిన వంశధార సాగునీటి వ్యవస్థ ఏదైతే ఉందో దాని ఇప్పుడు మొత్తం కూడా పట్టించుకునే పరిస్థితిలో ఉందా లేదా, దాన్ని బాగు చేయటానికి ఏం చేయాలి అని మాట్లాడుకుందాం. దాన్ని మనతో పాటుగా తిరుపతిరావు గారు మనతో ఉన్నారు. Welcome to Federal News sir. ముందుగా చెప్పండి, ఇప్పుడు వంశధార సాగునీటి వ్యవస్థ ఇది శ్రీకాకుళం జిల్లాకి మొత్తం జీవనాడైన దీనికి పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంది, దాన్ని చేయాల్సిన ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి, ఇంతకు ముందు నిర్లక్ష్యానికి గురైంది అనే ఒక ఆరోపణలు ఉన్నాయి, దాని మీద మీ ఒక రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ గా ఏం చెప్తారు?
Thank you అండి ఫెడరల్ స్ట్రీమ్ లైవ్ వారికి. నా పేరు పివి తిరుపతిరావు, నేను రిటైర్డ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ని.
Okay sir,
anyway, ఇప్పుడు యాక్చువల్గా మనకి వంశధార అనేది గొట్టా బ్యారేజ్ అన్న వ్యవస్థ సుమారు యాభై సంవత్సరాల క్రితం నిర్మించబడిందండి.
yeah yeah
ఈ గొట్టా బ్యారేజ్ వ్యవస్థలో లక్ష నలభై ఎనిమిది వేల ఎకరాలు, సుమారు లక్ష యాభై వేల ఎకరాలు లెఫ్ట్ కెనాల్ ద్వారాగా ఒక పదిహేను సంవత్సరాల కిందట కుడికాలం నిర్మించారు.
yeah
దాంతో ఒక అరవై మూడు వేల ఎకరాలు, సుమారు రెండు లక్షల ఎకరాలు పంట పండుతుందండి శ్రీకాకుళం జిల్లాలో. ఈ Srikakulam జిల్లాకి వంశధార అనేది చాలా వెన్నెముక లాంటి ప్రాజెక్టు.
yeah yeah
అయితే ఇక్కడ నా అబ్జర్వేషన్ ఏంటంటే, ప్రాజెక్ట్ కట్టారు, కొన్ని సంవత్సరాల నుంచి పంటలు పండించుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ
yeah
project ఏదైనా ప్రాజెక్టు మనం కంటిన్యూస్గా మెయింటెనెన్స్ చేస్తే తప్ప దాని తాలూకా నిర్మాణం కానీ దాని ఉపయోగం కానీ లాంగ్ టర్మ్ ఉండాలంటే దానికి ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత మెయింటెనెన్స్ చేస్తుంటారు అన్ని రకాలుగా, మెకానికల్ పార్ట్స్ కానీ.
yeah
అది కొంత నిర్లక్ష్యానికి గురవడం వాస్తవం అండి.
yeah
ఉదాహరణకి గొట్టా బ్యారేజ్ తాలూకా down stream apron maximum damage అయిపోయిందండి. ఆ temporary Apron కానీ సెమీ పర్మనెంట్ యాప్రాన్ కానీ almost fifty to sixty percent damage అయింది.
yeah down stream.
నేను ఎస్సీగా పనిచేసిన టైంలో వంశధారలో దాని పరిస్థితిని మన గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, మా మన ఇరిగేషన్ మంత్రి వారి సమక్షంలో పీపీటీ ద్వారా నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
Yeah
దానికి గొట్టా బ్యారేజ్ వరకు వచ్చింది ఏంటంటే, నేను జాయిన్ అవ్వక ముందర పన్నెండు కోట్ల ఎనభై ఒక్క లక్షకి శాంక్షన్ అవ్వడం అయితే వాస్తవం అండి.
yeah
కానీ తర్వాత C E C D O chief engineer central design organisation వాళ్ళు దానికి ఇంకా కొంచెం ఎక్స్ట్రా టెక్నికాలిటీ రికమెండేషన్స్ చేశారు.
yeah
దానివల్ల ఏమైంది, పన్నెండు కోట్ల ఎనభై లక్షలు కాస్త పదహారు కోట్ల అరవై ఒక్క లక్షలు అయింది.
oh
ఆ రివైజ్ శాంక్షన్కి గవర్నమెంట్కి రాసాము, ఇంతవరకు అది పెర్మిషన్ రాలేదు.
అదే
దానివల్ల దాని పనులు చేపట్టబడలేదు. అది చేపట్టకపోతే ఏమవుద్దంటే, ఎప్పుడైతే మనకి fifty sixty percent down stream aprons, ఉదాహరణకి మొన్న రీసెంట్గా లక్ష క్యూసెక్ల ప్రవాహం వచ్చింది.
యా యా
అలాంటిది ఇంకా సివియర్గా ఎక్కువ ఫ్లడ్ కానీ వస్తే కనుక ఆ డౌన్ స్ట్రీమ్ యాప్రాన్ కానీ డ్యామేజ్ అయితే అది స్ట్రక్చర్ మీద పడుతుంది. ఆ స్ట్రక్చర్ తాలూకు ఎగ్జిస్టెన్సే క్వశ్చన్ మార్క్ అవుతుంది. అప్పుడు మీకు టోటల్ వ్యవస్థే మనకు చిన్నాభిన్నం అవుతుంది.
ఓ మొత్తం
సో దానికి Gotta barrage barrage
అంటే ఇప్పుడు గొట్టం ఈ గొట్టా బ్యారేజే మొత్తం కూడా ఫెయిల్ అయ్యే పరిస్థితే వస్తుంది, డ్యామేజ్ అయ్యే.
down stream works massive స్కేల్లో హై ప్రయారిటైజ్లో చేయవలసిన అవసరం చాలా చాలా ఉంది. That is my request the government.
yeah ఓ
అది నెక్స్ట్ రెండవది
ఇక్కడ చెప్పండి.
రెండవది ఇప్పుడు ఉదాహరణకి ఎడమ కాలువ నూట పదహారు కిలోమీటర్లు sir, from Gotta Hiramandalam to Palasa వరకు దాని పొడవు సుమారు నూట పదహారు కిలోమీటర్లు.
yeah
ఆ నూట పదహారు కిలోమీటర్లు కూడా ఈ స్ట్రక్చర్స్ కానీ, మన స్ట్రక్చర్ మన షట్టర్స్ కానీ మొత్తం ఎంతగా డ్యామేజ్ అయినాయంటే, డ్యామేజ్కి ఉదాహరణ ఏంటంటే ఒరిజినల్గా దాని ఎడమ కాలువ తాలూకా డిజైను రెండు వేల నాలుగు వందల ఎనభై క్యూసెక్లు సార్ దాని కెపాసిటీ.
యా
అంటే రెండు వేల నాలుగు వందల ఎనభై వాటర్ని అది క్యారీ చేయగలదు.
ఓ చేయాలి.
కానీ ఇంత వంశధార పుట్టిన తర్వాత ఈ మధ్యకాలంలో దాని కెపాసిటీ మ్యాక్సిమం పదిహేడు వందల కంటే ఎక్కువ మనం దానిలో తీసుకుని, అంటే ఏంటి, మనకు మనకు వెళ్ళవలసిన వాటర్ వెళ్ళక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
యా లేదు. ఓ
అధికారులు కూడా వాటర్ రెగ్యులేషన్ టైంలో వాటర్ ఇవ్వలేక, దానికి రైతులకి టైల్ అండ్ చివరి దశకి వాటర్ వెళ్ళక వా మళ్ళీ రైతులు ఇబ్బంది, అధికారులు అందరూ ఇబ్బంది పడుతున్నారండి.
యా
దాన్ని మనం మోడర్నైజేషన్ కాన్సెప్ట్లో దానికి కూడా నేను నా టైంలో ఒక ఎస్టిమేట్ ఒక పద్దెనిమిది వందల కోట్లకి వేయించాను.
యా
అది గౌరవ మంత్రివర్యుల దృష్టిలో కూడా పెట్టాను. అది చేస్తే ఏమవుతుందంటే మరొక యాభై సంవత్సరాల వంశధార ఎడంకాలు పరిస్థితి ఏ నిరభ్యంతరంగా దాన్ని మనం ఉపయోగించుకోవచ్చండి.
ఓ అంటే ఇప్పుడు కరకట్టల పరిస్థితి అదే ఉందండి, కరకట్టలు బలహీనంగా ఉన్నాయి.
కరకట్టలు కూడా ఏమైందంటే ఎప్పుడో ఇంచుమించు రెండు వేల ఆరులోనే దాని టెండర్స్ పిలిచారండి. అది వివిధ కారణాల వల్ల, ఉదాహరణకి ల్యాండ్ ఎక్విజిషన్ సమస్య కానీ, ఆ విలేజర్స్ సమస్య కానీ, లేకపోతే కాంట్రాక్టర్ సమస్య కానీ, ఏదైనా సమస్య ఏదైనా కూడా ఆ కరకట్టలు అయితే పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టబడలేదు.
యా యా యా
దానివల్ల ఏమవుతుంది, ఒక యాభై వేల క్యూసెక్లు వంశధార నదిలో వస్తేనే ఆ అడ్జసెంట్ విలేజెస్ చిన్న చిన్నగా సబ్మర్జ్ అవ్వడం, ఆ పొలాలు మునిగిపోవడం ఆ పరిస్థితి ఉందండి.
యా
సో ఆ కరకట్టలు కూడా మనం బలవంత బలపరచడం చాలా చాలా అవసరం సార్, కరకట్టలు కూడా.
యా
అది
అదే ఇప్పుడు ఈ దీన్ని అంటే ఇప్పుడు ప్రభుత్వం తక్షణం చేయాల్సిన పరిస్థితి అంటే పనులు ఏంటి అనేది మీరేం సూచన చేస్తారు?
తక్షణం అయితే సార్ ఒక నాలుగు ఐటమ్స్ ఉన్నాయి సార్ ఇంపార్టెంట్గా చేయాల్సినవి, మీ దృష్టిలో పెడుతున్నాను.
యా
ఒకటి, Gotta Barrage down stream protections ఈ సీజన్ వెంటనే ఇమ్మీడియట్గా చేపట్టవలసిన ఆవశ్యకత ఉంది sir, number major component sir.
yeah Yeah
Number two, ఇప్పుడు ఉదాహరణకి మనకి నేరడి బ్యారేజ్ ఇష్యూ మన ఒరిస్సా గవర్నమెంట్తో డిస్ప్యూట్ ఉంది సార్.
అవును, నేరేడు బ్యారేజ్ వివాదం.
నేరడి బ్యారేజ్ కట్టకపోవడం వల్ల మన హిరమండలం రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ కూడా పర్పస్లెస్ అయిపోతుంది సార్. ఎందుకంటే మీకు వాటర్ ఆ నుంచి వచ్చిన వాటరే మనం నింపాలి.
యా
మరి వంశధార రిజర్వాయర్ తాలూకా కెపాసిటీ పంతొమ్మిది టీఎంసీలు సార్, పంతొమ్మిది టీఎంసీలు.
యా
దీనికి నేరడి బ్యారేజ్ లేట్ అవుతుందని చెప్పి ఈలోగా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి ప్రపోజ్ చేసి just one and half kilometre దూరం, అది ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయాలి సార్.
Yeah
ఎందుకంటే పన్నెండు టీఎంసీల వాటర్ని ఏదైతే మీకు flood టైంలో వాటర్ సముద్రానికి వేస్ట్ అయిపోతుందో ఆ వాటర్ తెచ్చి ఈ రిజర్వాయర్లో మనం నింపుకోవచ్చు సార్.
yeah
ఆ లిఫ్ట్ ఇరిగేషన్కి ఇంచుమించు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోయింది సార్. ఒక fifty five పర్సెంటే దాన్ని పెండింగ్ ఉంది సార్.
yeah
అది చేస్తే ఏమవుతుందంటే మీకు నేరడి బ్యారేజ్ ఒరిస్సాతో డిస్ప్యూట్ క్లియర్ అయినా అది కన్స్ట్రక్షన్ కొంత టైం తీసుకుంటుంది, ఆల్టర్నేట్గా ఒక స్టాండ్ బై కింద ఉంటుంది కాబట్టి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కంపల్సరీ చేయాలి సార్. మూడో అంశం ఏంటంటే ఈ లెఫ్ట్ కెనాల్ తాలూకా మోడర్నైజేషన్ వరకు కంపల్సరీ షట్టర్స్ ఇమీడియట్గా రిస్టోర్ చేయడం, ఆ స్ట్రక్చర్స్ని రీకన్స్ట్రక్షన్ చేయడం కంపల్సరీ చేయకపోతే మీకు వెళ్ళవలసిన కెపాసిటీ వెళ్ళదు, రైతులకి ఈ కష్టాలు తప్పవు, అధికారులకి ఈ కష్టాలు తప్పవు సార్.
yeah
ఎందుకంటే మనకి నీరుండి ప్రాపర్గా వాడలేకపోవడం అనేది డెఫినెట్గా మన ఫెయిల్యూర్ అవుతుంది.
yeah yeah
శ్రీకాకుళంకి జీవనాడి వంశధార నది సార్, దాని ఉన్న సిస్టమ్ని మనం స్ట్రెంగ్తన్ చేయమన్నాం, కొత్తగా మనం ఏం చేయక్కర్లేదు సార్. ఉన్న సిస్టమ్ strengthen చేయాలన్నది నా రిక్వెస్ట్ సార్.
yeah ఇప్పుడు ఎంత అంటే సాగునీరు ఎన్ని ఎకరాలకు వస్తుందండి ఇప్పుడు మామూలుగా?
రెండు లక్షల ఎడమ కాలువలు కలిపి రెండు లక్షల ఎకరాల భూమి శ్రీకాకుళం జిల్లాలో సాగునీరు వంశధార బ్యాక్ రిజర్వాయర్తో సారీ గొట్టా బ్యారేజ్తో ఇది అవుతుంది సార్.
ఇప్పుడు వస్తుంది. కానీ ఇప్పుడు అది యూటిలైజేషన్ ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కడి దాకా వస్తుంది? పదిహేను వందలు వస్తుందా లేకపోతే?
లేదు ఏమవుతుందంటే ఇక్కడ మీకు దేవుడి దయ వలన రైతులైతేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, అధికారులు అయితేనేమి శ్రమించడం వలని కష్టమో కాలమో వాటర్ అందుతుందండి. నా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడైనా దాన్ని స్టెబిలైజ్ చేయకపోతే, ఉన్న డిఫెక్టివ్ మెకానిజం మనం రెక్టిఫై చేసుకోకపోతే భవిష్యత్తులో వచ్చే ప్రమాదాన్ని నేను సూచిస్తున్నాను సార్.
భవిష్యత్ yeah
అది మెయిన్ my content is ఇమీడియట్గా మనకి నీళ్ళు వెళ్ళట్లేదు, పంటలు పోతున్నాయని అనట్లేదు.
yeah
With great sufferings and fightings మనం could achieve our targets.
yeah
కానీ ఈ నేను చెప్పిన ఈ రెండు మూడు ఐటమ్స్ మనం రెక్టిఫై చేసుకోకపోతే, అంటే ఉదాహరణకి left canal తాలూకా మోడర్నైజేషన్ కానీ, గొట్టా బ్యారేజ్ స్ట్రెంగ్థనింగ్ కానీ, ఈ లిఫ్ట్ irrigation completion కానీ, వంశధార ఉదాహరణకి Vamsadhara reservoir ninety seven percent complete అయిపోయింది sir, ninety seven percent.
yeah yeah oh
Yeah ఈ థర్టీ నైన్టీన్ టీఎంసీ నింపితే వంశధార రిజర్వాయర్ తొంభై ఏడు శాతం పూర్తయింది సార్.
yeah
ఓన్లీ మూడు శాతం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి సార్. అది చేస్తే ఆ రిజర్వాయర్ మీకు యూటిలైజ్ చేయడానికి వస్తుంది సార్.
oh
అలాగే హై లెవెల్ కెనాల్ ఉంది మనకి, నాగావళి అండ్ వంశధార ఇంటర్లింకింగ్ ఉంది, అవన్నీ కూడా ఫర్ వేరియస్ రీజన్స్ ఆగిపోయినాయి సార్.
oh
అదొక యుద్ధ నేను ఏమంటానంటే నా నా request to the government is అంతా కలిపి ఒక రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది సార్ నేను చెప్పినవన్నీ కలిసి.
yeah yeah
రెండు వేల ఐదు ఒక సంవత్సరం ఇవ్వక్కర్లేదు సార్.
అన్నీ కలిపి యా
మీరు ఫేజ్డ్ మేనర్గా మూడు సంవత్సరాలు మూడు ఎందులు మూడే సంవత్సరాలు ఇచ్చినా కూడా మీరు you can complete all these elements, so that మీకు సిస్టమ్ స్ట్రెంగ్తన్ అవుతుంది, మనం అష్యూర్డ్ క్రాప్ ప్యాటర్న్ మనం రైతులకు ఇవ్వగలం.
Yeah yeah
ఇంకా ఇంకా దీంట్లో అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే మీకు పలాస వరకు లక్ష నలభై ఎనిమిది వేల ఎకరాలు ఏదైతే మనకి లెఫ్ట్ కెనాల్ ఉందో, నేను చెప్పాను మీకు రెండు వేల నాలుగు వందల ఎనభై క్యూసెక్లకి ఓన్లీ పదిహేడు వందల క్యూసెక్లు మాత్రమే మనం ఇప్పుడు వరకు కెనాల్లో ఎంత ఉంది.
yeah
మనం సపోజ్ దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తే రెండు వేల నాలుగు వందల ఎనభై క్యూసెక్లు దానిలో నడపించగలిస్తే ఆ extra ఐదు వందల క్యూసెక్లతో మనం టైలెండ్లో చిన్న మినీ రిజర్వాయర్లకి ఏర్పాటు చేయదలుచుకుంటే ఆ మినీ reservoir కనీసం రెండు టీఎంసీ వాటర్ నింపుకున్నా మీకు శ్రీకాకుళం జిల్లాలో నీరు అందని కాన్స్టిట్యున్సీ ఒకటి ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ అప్లాండ్ సార్ అంతాను.
yeah yeah oh
దానికి ఏ రివర్ ఫెసిలిటీ లేదు సార్. ఆ అప్లాంట్స్ ఒక కనీసం ఒక ఒక ఇరవై పాతిక వేల ఎకరాలకి వాటర్ మనం ఈ దీంతో మనం ఇవ్వచ్చు సార్.
yeah ఓ ఇప్పుడు
ఈ ఈ ఏదైతే మనకి సార్
నేరడి బ్యారేజీకి అసలు ఒరిస్సా అభ్యంతరం ఎందుకు చెప్తుందంటారు? అసలు అది ఎందుకు దాన్ని అంటే ఇప్పుడు
నేరడి బ్యారేజ్ అనేది అది డిస్ప్యూట్ ఏంటి sir, since so many years dispute between Orissa and Andhra sir. వాళ్ళ కంటెంట్ ఏంటంటే వాళ్ళు అది గట్టిగా మాట్లాడితే it is politically motivated sir.
ఓ
ఫ్రాంక్గా మనం అంతగా మాట్లాడకూడదేమో కానీ ఒక నూట ఇరవై ఆరు ఎకరాలు సబ్మర్జ్ అవుతుంది సార్. ఆ నూట ఇరవై ఆరు ఎకరాలకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అన్ని రకాల డిమాండ్స్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేయడానికి యాక్సెప్ట్ చేశారు.
ఓ అంతే.
ఉదాహరణకి దానికి కాంపెన్సేషన్ ఇవ్వడానికి, మొత్తం ఎంటైర్ లెంగ్త్కి పెద్ద గోడ కట్టడానికి, ఏదైతే అక్కడ విలేజెస్ సబ్మర్జ్ అవుతున్నాయో దానికి మంచి are and are package అన్నింటికి ఒప్పుకున్నారు sir.
యా
But for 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 political motivation అనండి, లేకపోతే అదర్వైజ్ రీజన్స్ అనండి, they are not fulfilly cooperating for giving permission. Even then మన సుప్రీంకోర్టు పర్మిషన్ మనకి ఇచ్చింది సార్ ఆంధ్రప్రదేశ్ కట్టుకోమని.
ఓ
కట్టు కట్టుకోమని ఇచ్చి కూడా ఇంచుమించు నాకు తెలిసి ఒక two three years more than five three three four years అయిపోయిందండి.
ఓ
దానికి వీళ్ళు ఏం చేశారంటే స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు ఒరిస్సా గవర్నమెంట్ అగైన్, అంటే సర్వే మీద ఆ సర్వే చేయకూడదని.
యా మొత్తం
దీనికి ఏం చేసామంటే మనం సైడ్ వేర్ అని చెప్పి ఒక seven years back side weir ఒకటి కట్టాం, అంటే ఒక గోడ, అడ్డుగోడలాగా.
గోడ
అడ్డుగోడ తాలూకా సారాంశం ఏంటంటే మీరు నదిలో ప్రవాహం ఎక్కువైతే ఎక్కువ వాటర్ వెళ్ళిపోతుంటే నీరు గోడ నుంచి పొర్లు వాటర్ మనం తీసుకుంటున్నాం, వాటర్ ఓన్లీ పొర్లిన నీళ్ళు, not across the river ఏం కట్టకుండా.
oh
దానికి పర్మిషన్ అది కూడా కోర్టు ఇచ్చిందండి, దాని ప్రకారం కట్టుకున్నాం.
ఓ యా
దానివల్ల ఏమవుతుంది, మహా అయితే ఒక మూడున్నర టీఎంసీలు మాత్రమే, రెండు నుంచి మూడున్నర టీఎంసీలు మాత్రమే నింపగలుస్తున్నాం. ఏది ఏ సైడ్ వీరి వల్ల. మనకి రిజర్వాయర్ పంతొమ్మిది టీఎంసీ కెపాసిటీ ఉన్నా ఆ రిజర్వాయర్ నేరడి బ్యారేజ్ కట్టకపో కట్టకపోవడం వల్లనే ఆల్టర్నేట్గా మనం కట్టుకున్న సైడ్ వియర్తో మ్యాక్సిమం మూడు నుంచి మూడున్నర టీఎంసీలు మాత్రమే మనం నింపగలుస్తున్నాం.
యా ఇప్పుడు
దానివల్ల మనకేం పెద్ద సర్వైవల్ లేదు.
లేదు.
నేరడి బ్యారేజ్ అల్టిమేట్. ఇప్పుడు నా రిక్వెస్ట్ the government is, ఇప్పుడు ఉదాహరణకి మనకి coalition both in Orissa and Andhra Pradesh coalition governments ఉన్నాయి.
యాహ్! ఉన్నాయి. అవును.
ఇంతకన్నా ఫిట్టెస్ట్ అండ్ రైటెస్ట్ టైం మరి రాదు టు రిజాల్వ్ this.
మంచి అవును.
యా, ఇది ఆల్రెడీ పెద్దల మంత్రివర్యులకి అందరికీ దాని మీద ఫుల్ క్లారిటీ ఉంది.
అవును.
దాన్ని కొంచెం ఫోకస్ చేసి దాన్ని కానీ మనం స్ట్రీమ్ లైన్ చేయగలిస్తే, ఓన్లీ ఎస్ఎల్పీలు వేస్తున్నారండి, స్పెషల్ లీవ్ పిటిషన్స్ వేస్తున్నారు, జస్ట్ లైక్ కొర్రీ.
Yeah! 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 Yeah!
దాన్ని మనం దీనికి అంటే నేను ఫుల్ లెంగ్త్ చెప్పలేను కానీ కావేరీ రివర్ మీద కూడా ఒక dispute between Karnataka and Tamil Nadu అనుకుంటాను.
Yeah! అవును.
ఇలాగే ఒక జడ్జ్మెంట్ ఇస్తే ఆ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయకపోతే సమ్ కర్ణాటక అనుకున్నా, I'm not full guarantee, వాళ్ళ స్పెషల్ లీవ్ పిటిషన్ వెకేట్ చేయించి వాళ్ళు ఆ పనులు చేయగలిసారండి.
యాహ్! యాహ్!
స్పెషల్ లీవ్ petition yeah Orissa, that not with Orissa, that is with Karnataka అండి.
ఇప్పుడు Orissa ఇప్ అహా! అది కాదు. ఇప్పుడు ఒరిస్సా స్పెషల్ లీవ్ పిటిషన్‌ని ఉపసంహరింపజేసి ఇది చేసుకోవాలి.
ఎస్ ఎస్ దానికి ఎగ్జాంపుల్ కావేరి కావేరీ కావేరీలో మనం వేసాం, కావేరీ కర్ణాటక వాళ్ళు వేసారు, వాళ్ళు కోర్టు ఇచ్చింది, దాని ప్రకారం వాళ్ళు పనిచేసుకున్నారు.
పొలిటికల్‌గా. అవును. అవును. ఆ!
ఇప్పుడు ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ మీద ఆ కొర్రీని we can resolve it by taking help from Supreme Court.
Yeah! Yeah! Supreme Court. Yeah!
దానికి ఆల్రెడీ ఎక్సర్సైజ్ జరుగుతుంది. దానికి Inter state లెవెల్లో మోడిఫై I mean AIIMS అయితే అవుతున్నాయి.
Yeah!
అదైతే కనుక we can construct that Neradi barrage అండి.
Yeah!
ఓ చిన్న అంటే నేను ఏమంటానంటే ఆ నేరడి బ్యారేజ్ విషయంలో ninety five percent problems solve చేశారండి.
Oh!
ఉదాహరణకి వాళ్ళు పెట్టిన ప్రతి కొర్రీకి సమాధానం ఇచ్చారు.
Oh!
Supreme Court itself has given a verdict in favour of Andhra Pradesh to construct Neradi.
Oh!
But చెప్తున్నాను కదా, మరి పని చేయడం కష్టం కానీ పని పోగొట్టడం ఈజీ కదా. కాబట్టి జడ్జిమెంట్ ఇచ్చినా కూడా they are creating some unnecessary, I mean unnecessary అని పదం వాడకూడదు కానీ వాళ్ళు ఏదో ఒకటి అవ్వకూడదు అనే ఉద్దేశం అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
<chuckles> అదే ఇప్పుడు రెండు చోట్ల కూడా ఒకే అంటే ఒకే పార్టీ లాంటి ఇదున్నాయి కాబట్టి
ఎస్ ఎస్ ఒకే గవర్నమెంట్ కాబట్టి డెఫినెట్గా it can be solved అండి.
ఆ!
This is the fittest time, right time అండి.
ఆ! అవును. ఇప్పుడు దాన్ని అది మొత్తం కూడా నేరడి బ్యారేజీ కూడా పూర్తి చేయగలిగితే పూర్తిగా శ్రీకాకుళం జిల్లా మొత్తానికి వచ్చే అవకాశం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ శ్రీకాకుళం జిల్లా కల్ ఫుల్ సక్సెస్ ఏమైనా అవుతుంది, ఎస్యూర్డ్ సక్సెస్ ఏమైనా సార్. మీరు ఎస్యూర్డ్ అంటే ఏంటి, నైన్టీన్ టీఎంసీ వాటర్ మీకు ఒక రిజర్వేర్లో ఉంటే దాన్ని ఇంకా దీనిలో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే సార్, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఇంచుమించు నూట ఎనభై ఆరు గ్రామాలకి ఉద్దానం అని ఒక ఏరియా ఉంటుంది సార్, అప్లాండ్స్.
ఓహ్! యాహ్! అవును. దా యాహ్!
మీకు ఐడియా ఉంటే ఉద్దానం ఒక ఐడియా ఉంటుంది.
అవును.
శ్రీకాకుళం రిజర్వాయర్ నుంచి అక్కడికి డ్రింకింగ్ వాటర్ సప్లై చేసి ఇంచుమించు నూట ఎనభై ఆరు గ్రామాలకి వాటర్ కనెక్షన్ ఇచ్చారు సార్.
ఆ!
ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు మళ్ళొక నూట పన్నెండు కోట్లు శాంక్షన్ చేస్తూ పాతపట్నం కాన్స్టిట్యున్సీ అంతా డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నారు ఫ్రమ్ వంశధార రిజర్వాయర్ అండి.
యాహ్! ఓహ్! ఆ!
సో ఇప్పుడు మన అచ్చెన్నాయుడు మినిస్టర్ గారే ఒకసారి డిడిఆర్సి మీటింగ్లో he has given assurance that Iramanal reservoir కానీ కంప్లీట్ అయిపోతే ఈ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డ్రింకింగ్ వాటర్ స్కీమ్లో దీన్ని ఎంటైర్ జిల్లాని మనం దాన్ని ఇన్కార్పొరేట్ చేసుకొని టోటల్ జిల్లాకి హౌస్ టు హౌస్ డ్రింకింగ్ water ఇద్దామని మేజర్ టాస్క్ ఆయన పెట్టుకున్నారు సార్.
ఆ! యెస్. యెస్.
అది అవుతుంది. అది అవ్వాలన్నా మళ్ళీ వంశధార రిజర్వాయర్ అవ్వాలి సార్.
ఆ! ఓహ్! హుహుహు.
ఆయన ఇచ్చుకున్న గ్రేట్ ఎయిమ్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా వంశధార రిజర్వాయర్ అనేది హార్డ్ హార్డ్ కోర్ రిక్వైర్మెంట్ అది.
అవ్ ఆ! ఓహ్!
అది సార్.
కాబట్టి ఇప్పుడు మొత్తం ఈ గొట్టా బ్యారేజీ దగ్గరున్న ఆహ్, యాప్రాన్ డౌన్ స్ట్రీమ్ దీన్ని సరిచేయటం, మత్తు చేయటం, తరువాత ఈ కాలువల్ని బాగు చేయటం అనేది ప్రధానమైన చర్చ ఉంది.
Yes, left canal left canal dam
దీనికి కొత్త కూటమి ఇప్పుడు ఇంతకు ముందే నిర్లక్ష్యమైనా సరే కూటమి ప్రభుత్వం దాని మీద చొరవ చూపి మొత్తం కూడా చేయాల్సిన అవసరం అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ఉంది అనేదైతే.
gates కేంద్ర మంత్రి వర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు కానీ చాలా చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. బట్ ఇంకా కొంచెం ప్రెజర్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడితే ఇది పెద్ద పని కాదు.
యాహ్! యాహ్!
ఎందుకంటే రెండు వేల ఐదు వందల కోట్లు ఈ మూడు సంవత్సరాలకి ఇమ్మనండి, ఒక సంవత్సరం అక్కర్లేదు, త్రీ ఇయర్స్కి ఇమ్మనండి, ఫేజ్డ్ మేనర్గా, తప్పే ఉంది దానిలోనే.
యాహ్! యాహ్! ఓహ్!
అది
అదే ఉద్దాన ఇప్పుడు ఉద్దానం లాంటివి అంతా కూడా ఆహ్, రాష్ట్ర వ్యాప్త సమస్యలు అయిపోయినాయి కదా! దాన్ని బాగు చేయండి వీటన్నిటిలో.
దాని దానికి కూడా ఇప్పుడు ఉదాహరణకి కిడ్నీ సమస్య ఉంది సార్.
కాబట్టి అవును. అవును.
మీకు ఇప్పుడు door to door, house to house water connection అనేది మనకి చాలా అవసరమైన ప్రక్రియ సార్ అది.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, చిన్న చిన్న బోర్లు కొడుతున్నారు, దానివల్ల గ్రౌండ్ వాటర్ మనకి ఇదవుతుంది, రకరకాల న్యాచురల్ పొల్యూషన్
అవును. వాటిలో పొల్యూటెడ్ పొల్యూటెడ్ వాటర్ వల్లే అవి వస్తున్నాయి. అవును.
వస్తున్నాయి, రకరకాలు ఉన్నాయి. దీనికి ఏంటి సర్ఫేస్ వాటర్ రిజర్వాయర్ నుంచి వెళ్ళి ట్రీట్మెంట్ చేసి ఇస్తే అద్భుతంగా జిల్లా మొత్తం as a whole house to house water connectivity ఇవ్వచ్చండి.
అవును. యాహ్! ఓకే.
అది sir.
మొత్తం మీద ఇక్కడ ఈ గొట్టా బ్యారేజీకి ఏదైనా మరమ్మతులు, తరువాత ఇక్కడ చొరవ తీసుకొని నేరడి బ్యారేజీ సమస్యను పరిష్కరించుకుంటే మొత్తం కూడా శ్రీకాకుళం జిల్లా సస్యశ్యామలం అయిపోయే ఆహ్, పరిస్థితి అయితే హండ్రెడ్ percent ఉంటుందనేది ఆహ్, Tirupathirao Tirupathirao గారు చెప్తున్నమాట.
Hundred percent hundred percent sure sure అండి, sure.
దీన్ని భవిష్యత్తులో
Retired superintendent engineer sir, retired chief retired chief engineer కాదు, retired superintendent engineer.
అదే. అదే రిటైర్డ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ తిరుపతిరావు గారు ఆహ్, చెప్తున్నమాట. దీన్ని ప్రభుత్వం ఇక భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని దీని మీద ఒక కార్యాచరణ మొదలు పెడుతుందని ఆశిద్దాం. మొత్తం మీద ఈ ఆ వంశధార సాగునీటి వ్యవస్థ మీద చక్కని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. Thank you అండి చర్చలో పాల్గొన్నందుకు.
Welcome sir, welcome sir, welcome sir.